టీమిండియా మాజీ క్రికెటర్ మహేంద్ర సింగ్ ధోనిని వికెట్ల వెనుక మిషన్ అంటుంటారు ఆయన అభిమానులు. అందుకు కారణం ధోని చేసే స్టంప్ అవుట్లే. వికెట్ల వెనుక ధోని మెరుపు వేగంతో కదులుతాడు. బ్యాటర్లు క్రీజ్ వదిలి బయటకు వెళ్లాలి అంటే సెకండ్ల వ్యవధిలోనే స్టంప్స్ ను గిరాట్ ఆడేస్తాడు. కీపర్గా ధోని ఉన్నాడు అంటే కొంతమంది బ్యాటర్లు క్రీజ్ వదిలి బయటకు వెళ్లి ఆడే సాహసం చేయరు. ఇప్పటికే ఎన్నో ఊహించలేని స్టంపర్లతో ధోని ప్రపంచంలోనే బెస్ట్ వికెట్ కీపర్ల ఒకటిగా పేరు సంపాదించుకున్నాడు. తాజాగా ధోని మరోసారి తన కీపింగ్ స్కిల్స్తో అభిమానులను అలరించాడు. ఐపీఎల్ 2025లో భాగంగా ఆదివారం చెపాక్ స్టేడియంలో ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ తలపడ్డాయి. ఈ మ్యాచ్లో ముంబై కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ను మెరుపు వేగంతో స్టంపౌట్ చేసి పెవిలియన్కు పంపించాడు ధోని. కేవలం 12 సెకండ్ల వ్యవధిలోనే సూర్యకుమార్ యాదవ్ను స్టంపౌట్ చేసి బెస్ట్ కీపర్గా అనడానికి రీజన్ ఏంటో మరోసారి ప్రపంచానికి చూపించాడు. ముంబై ఇన్నింగ్స్ 10.3వ బంతిని స్పిన్నర్ నూర్ అహ్మద్ గుగ్లీ వేయగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ క్రీజ్ నుంచి బయటకు వచ్చి షాట్ ఆడేందుకు ప్రయత్నించాడు. గింగిరాలు తిరుక్కుంటూ వెళ్లిన బాల్ సూర్యకుమార్ యాదవ్ బ్యాట్ను కనెక్ట్ కాకుండా నేరుగా కీపర్ ధోని చేతిలో పడింది. అప్పటికే వికెట్ల వెనుక అప్రమత్తంగా ఉన్న ధోని మెరుపు వేగంతో వికెట్లను గిరాటాడేశాడు. సూర్య తిరిగి క్రీజులోకి వచ్చే లోపే బెయిల్స్ కింద పడిపోయాయి. కేవలం 12 సెకండ్లోనే ధోని స్టంపింగ్ చేశాడు. స్టంప్ అవుట్ పై ధోని ఫుల్ కాన్ఫిడెంట్ గా ఉండడంతో సూర్యకుమార్ థర్డ్ అంపైర్ కాల్ వచ్చే వరకు కూడా వెయిట్ చేయకుండా పెవిలియన్ బాట పట్టాడు. చాలా రోజుల తర్వాత గ్రౌండ్లో కనిపించిన ధోని మెరుపు వేగంతో స్టంప్ అవుట్ చేయడంతో తన అభిమానులు సంతోషంతో ఊగిపోయారు. సూర్యకుమార్ యాదవ్ మెరుపు వేగంతో ధోని స్టంప్ అవుట్ చేసిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.